మన జీవితంలో ప్రతిరోజు ఒక యుద్ధమే. కుటుంబం కోసం, మన కోసం, మన భవిష్యత్తు కోసం కష్టపడుతూనే ఉంటాం. కానీ ఫలితం మనకు అనుకూలంగా రాకపోతే నిరాశగా మానేస్తామా? మన ఆలోచనలు ఏమవుతాయో కూడా చెప్పలేం. కానీ భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకి ఒక గొప్ప పాఠం ఈ సందిగ్ధత నుంచి బయటకు తీసుకొస్తుంది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అని కృష్ణుడు అర్జునునితో అన్నాడు. అంటే కర్మం చేయడంలో మనకు హక్కుంది, కానీ ఫలితం కోసం ఆందోళన చెందకూడదు. ఇది ఒక పెద్ద సూత్రం, కానీ దీన్ని ఎలా అర్థం చేసుకోవాలో చూద్దాం. ఒక చిన్న కథతో ప్రారంభిద్దాం. ఒకసారి ఒక రైతు తన పొలంలో నాట్లు వేస్తున్నాడు. పక్కన ఉన్న అతని కొడుకు అతన్ని, నాన్న, ఇవి మొలక మొలకెత్తకపోతేనో? ఇంత కృషి కృషితో నువ్వు నాట్లు వేస్తున్నావు కదా, ప్రయోజ ప్రయోజనం ఏమైనా ఉంటుందా అని అడిగాడు. దానికి రైతు నవ్వుతూ చెప్పాడు, కొడుకా, నాట్లు వేయడం మాత్రమే నా పని. ఎండలు వర్షం ఎలా ఉంటాయో నా చేతిలో లేదు. కానీ నాట్లు వేయకపోతే ఏ పంట ఉండదు కదా. ఈ మాటలు విన్నాక మనకేమనిపిస్తోంది? మనం చేసే ప్రతి పని మనం పూర్తిగా చేయాలి. ఫలితాన్ని గమనించటం మన పని కాదు. ఇదే సూత్రాన్ని మనం తెల్ల తెల్లవారే గృహిణులు వంటింటిలో అడుగుపెట్టి, ఈరోజు నేను చేసేది అందరికీ నచ్చుతుందా, నన్ను మెచ్చుకుంటారా అని ఆలోచిస్తూ వంట చేస్తే ఉప్పు కారము ఎక్కువ కావచ్చు. అదే కష్టపడి రుచిగా ఏకాగ్రతతో వంట చేస్తే మెచ్చుకున్నా మెచ్చుకోపోయినా అందరూ తృప్తిగా కడుపు నిండా భోంచేస్తారు. ఆ ప్రశంసల కోసం టెన్షన్ పడితే మనం చేసే పని కూడా పాడైపోతుంది. ఇప్పుడు మనందరికీ ఇది ఎలా వర్తిస్తుందంటే, విద్యార్థులు పరీక్షలకు సన్నిద్ధమవుతూ ఉంటారు. వాళ్ళు చదివేటప్పుడు నాకు తొంభై పర్సెంట్ వస్తుందా రాదా అని ఆలోచిస్తూ ఉంటే ఏకాగ్రత తొలగిపోతుంది. ఉద్యోగస్తులు పనిచేస్తూ నాకు ప్రమోషన్ వస్తుందా లేదా అని ఆందోళన చెందితే, గృహిణులు చేసే ప్రతి పని కుటుంబీకులు గుర్తిస్తారో లేదో, గుర్తించడం లేదో అని బాధపడుతూ ఉంటే ఏ పని కూడా సరిగ్గా జరగదు కదా. ఈ అన్ని సందర్భాల్లోనూ గీతలో చెప్పినట్టు కృషి మాత్రమే మన వంతు. ఫలితం ఎలా వస్తుందో అనేది భగవంతుడి చేతిలో ఉంటుంది. కాబట్టి మనం చేసే ప్రతి పని చక్కగా ఏకాగ్రతతో చేస్తే చాలు. కృష్ణుడు చెప్పే మరో విషయం, ఆందోళన చేసేవాడి పని అస్సలు దృష్టి లేనిదై ఉంటుంది. మనం శ్రద్ధగా కష్టపడితే, ఫలితాన్ని అంగీకరిస్తే చాలు, మన మనసు మహాప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీ జీవితాల్లో కూడా ఏ పని చేయాలన్నా పూర్తి శ్రద్ధతో చేయండి. ఫలితాన్ని భగవంతుడి మీద భారం వేయండి. అది మీ విజయానికి నాంది అవుతుంది. ఈ రోజు నుంచి మీరు చేసే ప్రతి పనిని కృషితో చేయండి. ఇకపై ఫలితంపై ఆందోళన లేకుండా ప్రయత్నిస్తారా? ఇది మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలు ఏమున్నా దయించి కామెంట్లో తెలియజేయండి. భగవద్గీత పాఠాలు మరింత సులభంగా సరదాగా నేర్చుకోవడానికి మా ఛానల్ను ఫాలో అవ్వండి. నమస్కారం.